మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా అనుదినము నూతనమైన దినము ఇచ్చి పరిశుద్ధ దినముతో మన ప్రభు మనను ఆదరించి కాపాడి కరుణిస్తున్న గొప్ప దేవుని బట్టి ఈరోజు కూడా మనము ఆయన నామములో ఎంతో ఆనందముగా సంతోషముగా నేను నిత్యము నీ కుటుంబాన్ని ఆశీర్వదించి కాపాడుదునుగాక అని చెప్పిన మాట ఆ తండ్రి ఈరోజు నిన్ను నన్ను కాపాడుచున్నాడు, కరుణిస్తున్నాడు, దీవిస్తున్నాడు. ఆ నామములో నేను ఉంటున్నావని, ఆ ఆలోచన ప్రకారం జీవిస్తున్నావని, నీ జీవితంలో నీ తండ్రి నీతోనే తోడుగా ఉండాలని, నువ్వు ఈ లోకంలో ఉన్నంత వరకును నీతో జతలో ఉండాలని మన ప్రభు ఆశిస్తున్నాడు. ఆశీర్వాదాలు దేవుళ్ళు మనకిచ్చున్నాడు. కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్న గొప్ప దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుచున్న వాగ్దానం 2 సమూయేలు 7వ అధ్యాయం 29వ వచనం. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చినావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. అవును ప్రభువా, నీ ఆశీర్వాదము పొందుకొని నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడును గాక. అవును, ప్రతి కుటుంబమును ఆశీర్వదింపబడాలని, దీవించబడాలని కనికరం గల తండ్రి ఆశీర్వాదాల దీవెన కోసమును, స్వస్థత కోసమును, రక్షణ కోసము ప్రాముఖ్యంగా మనందరము కూడా ఆశీర్వాదముల దీవెన కంటే కూడా ఆయన రక్షణ మనకు అందరికీ దిగి రావాలని, ప్రతి కుటుంబంలో ఆయన రక్షణ పొందుకునే బిడ్డలుగా ఉండాలని, నిత్యము ఆయన కోసము జీవించాలంటే మనలో ఆయన రక్షణ కావాలి, ఆయన కృప కావాలి, ఆయన ఆశీర్వాదం కావాలి. దీవెనలు ఆయన ఇస్తాడు, ఆయనకు తెలుసు కాబట్టి మనం ఆయనలో ఉంటున్న కనుక మనల్ని దీవిస్తున్నాడు. ఆయన మనం ప్రేమించున్న కనుక ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, కాపాడే గొప్ప దేవుడు. ప్రతిదినం ఈ విధంగానే ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి దీవిస్తున్న గొప్ప దేవునికి మహిమా ఘనత కలిగినట్టుగా ప్రతి కుటుంబంలో కూడా ఆయన నామమును ఆశీర్వదించేవారిగా మరి ఉంటున్నామా? ఆయన కృపను మరి ఆయన ఆశీర్వదిస్తాడు, దీవిస్తున్నాడని నమ్ముచున్నామా? ఆయన ఆశీర్వదించేవాడు. అయితే ప్రతి కుటుంబానికి కూడా మన ఆధారణ ఉండి నిత్యము నిన్ను నన్ను ప్రేమించి యేసయ్యకు దగ్గరగా ఉండాలని నువ్వు నేను కూడా ఈ సమయంలో మరి ప్రభునామంలో మరి అడుక్కునే వారికి ఉండాలి. కాబట్టి ఆయన అంటున్నాడు, నీ వద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించదను, నీ వద్దకు వచ్చి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఎవరైతే నిత్యము ఆయన కోసము మెలకువగా ఉండి ఆయన వాక్యములను జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థనలు ఉన్న కుటుంబం మధ్యలోనూ వారి దగ్గరకును వచ్చి వారిని ఆశీర్వదిస్తుంటున్నాడు. ఎన్నో సంవత్సరముల నుంచి నువ్వు ప్రార్థన చేస్తుండగా ఆశీర్వాదాలు దీవెన లేనట్టు అడుగుతున్నావా? అయితే నీ ప్రభు అంటున్నాడు, నీ దగ్గరకు వచ్చి నువ్వు చేస్తున్న పని ఎందుకు కానీ, నీ బిజినెస్ ఎందుకు కానీ, ఇంకా అనేకమైన రకాలుగా నీ చేతి పనులలో, నీ సొంత పనులు కావచ్చు, మన అనేక విషయములలో కూడా నువ్వు ఆశీర్వాదం లేకుండా, దీవెన లేకుండా శ్రమలలో బాధలు ఉంటుండేమేమో, నీ వద్దకు వచ్చి నేను ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, యెహోవా తన ప్రజలకు బలము అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగు చేసి వారిని ఆశీర్వదించును. యెహోవా తన ప్రజలకు బలమును కలుగు చేసెను, తన ప్రజలకు సమాధానము కలుగు చేసి వారిని ఆశీర్వదించెను. దేవునికి స్తోత్రం. మరి కాబట్టి మన ప్రభు మన కుటుంబంలో ఆశీర్వదించుతానంటున్నాడు, దీవిస్తానంటున్నాడు, మీ దగ్గరికి వస్తున్నంటున్నాడు, మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తా అంటున్నాడు. అంతేకాకుండా నా బలము మీకు తోడుగా ఉంటున్నది, నేను బలపరిచి నా బలాన్ని మీకు అనుగ్రహిస్తానంటున్నాడు, నా ఆశీర్వాదంలో మీకు ఇచ్చుదని అంటున్నాడు. మరి మన ప్రభు అయిన యేసయ్య ఈ విధంగా నీకు నాకు తోడుగున్న గొప్ప దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుచున్నాడంటే ఎంత గొప్ప మనకు ఆయన కృప ఆశీర్వాదము. మనం ఎంతో ఆయన దేవుని పొందుకున్న వారమే కదా. మరి ఈ విధమైన కృప మన ప్రభు మనతో మాట్లాడుచున్నాడు. అయితే భయపడకము, నేను నీకు దేవుడై ఉన్నాను, దిగులు పడకము, నేనున్నాను, నేను నిన్ను బలపరుస్తును, నీకు సహాయము చేయవాడు నేనే, నీతి హస్తము నిన్ను ఆదుకునెను. దేవుని స్తోత్రం. ఆయన అంటున్నాడు, దిగులు పడకము, నేనున్నాను, నువ్వు భయపడకము అంటున్నాడు. నీతి హస్తము మన దగ్గరకు వచ్చి మనల్ని ఆదుకుంటున్నది. కాబట్టి ఈ రోజు అంటున్నాడు, నేను బలముగా నిన్ను ఆశీర్వదించి దీవిస్తానని చెప్పిన గొప్ప దేవుని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా సంతోషించాలి కదా. మరి మనం భయపడవలసిన అవసరమే లేదు, దిగులు పడవలసిన అవసరము కూడా లేదని ప్రభు మనకి ఇక్కడ క్లుప్తముగా తెలియపరుచున్నాడు. అంతేకాకుండా నిత్య ఆశీర్వాదకారకుడుగా ఉండినట్లు నీవు అతనిని నియమించినావు, నీ సన్నిధిలో అతను సంతోషించి ఉల్లాసించు కాగా అంటున్నాడు కదా. నేను నిత్యం నిన్ను ఆశీర్వదించి కారుగా చేస్తున్నాను. ఒక దేవుని దాసుని ఆశీర్వదించినప్పుడు ఆ దేవుని దాసుడు నిత్యము ఆయన సన్నిధిలో ఆయన ఆశీర్వాదాలు దేవుని పొందుకుంటాం. ఒక విశ్వాసి కూడా ఆయనను ఎప్పుడైతే నమ్ముకుని ఉన్నామో, ఆయన నిత్యం ఆయన సన్నిధిలో కాచుకుని ఉన్నామో, ఆయన ఉల్లాసింపజేసి ఆయన దీవెనలతో మనల్ని కాపాడుతాడని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ రోజు నువ్వు నేను కూడా ఆయన సన్నిధిలో సంతోషించి ఉల్లాసించాలని ప్రభు యొక్క ఆలోచనే కదా. ఈరోజు నువ్వు నేను కూడా ఆ ఆలోచన కలిగి ఉన్నామా? ఆయన సన్నిధిలో మనం కనిపించాలి, లోకములో కాదు కానీ, మనసులతో కాదు కానీ, మన తండ్రి అయిన దేవుని సన్నిధిలో ఆయన నీ దగ్గరికి వచ్చి నేను ఆశీర్వదిస్తుంటున్నాడు. ఎందుకంటే నేను ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నావు, ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన సన్నిధిని కాచుకుని ఉన్నావు, ఆయన సన్నిధిలో ఉన్న కృప ఆశీర్వాదాలు వస్తానంటే ఎదురు చూస్తున్నావా? అయితే ఆయన అంటూ నీ దగ్గరికి వచ్చి నిన్ను ఆశీర్వదించుతా అంటున్నాడు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాచయం గల తండ్రి, మాతో మాట్లాడుచున్న తండ్రి, నిత్యం నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తా అంటాను, నీ దగ్గరికి వచ్చి ఆశీర్వదిస్తాను చెప్పినా ఎస్, మరి అంతేకాకుండా నా బలం మీకు అనుగ్రహించి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించదనంటున్నాడు. నా దక్షిణ హస్తమై మిమ్మల్ని ఆదుకున్నట్టు చెప్పినందుకు స్తోత్రం తండ్రి. అదేవిధంగా మమ్మల్ని, మా పిల్లల్ని మీరు అనుదినం ఆదుకుంటున్నందుకు స్తోత్రం. ఎక్కడైనా మా తండ్రి మా తప్పులను క్షమించండి. ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.